హలో దోస్తులు, నమస్తే అందరికీ. నేను వీడియో చేసి పెడితే దాని కింద మూతికి మీసాన్ రానాయన, ఓటక్కు రానాయన, ఏరితే ముడ్డి గడగనాయన ప్రతి ఒక్కరు వచ్చి ఫస్ట్ మీ అన్నని ఆరు గ్యారంటీలు ఇయ్యమను అని పెడుతుర్రు. ఆ పెట్టే బ్రదర్స్కి చెప్తున్నా, ఆరు గ్యారంటీలు బరాబర్ ఇచ్చేదే. వెనక ముందు అయితే కావచ్చు కానీ ఇయ్యటం మాత్రం పక్క. ఇయ్యటం లేట్ అవ్వచ్చు కానీ ఇయ్యటం మాత్రం పక్క, రాసి పెట్టుకోరి. అర్థమవుతుందా? పదేండ్ల పాలన చేసిన మన కాకనే ఇచ్చిన హామీలన్నీ సక్సెస్ఫుల్గా ఇయ్యలేకపోయిండు. టెన్ పది సంవత్సరాల టైం పీరియడ్లని ఒక్క సంవత్సరంలో వచ్చి ఇయ్యాలంటే ఆడ దుడ్లు నిండుగా లేవు. దుడ్లన్నీ దొంగలు వాడి ఖాళీ చేసిపోయారు. ఉట్టి ఉట్టి ఉడ్డి దొడ్డే ఉంది ఆడ. ఆ దొడ్డి నిండా గొర్రెలు పెంచాలి, గొర్రెల మందను పెంచాలి, ఆ మంద అమ్మాలి, పైసా రావాలి. అప్పుడు కదా మనం పుణ్యానికి వచ్చిన పినాయిల్ తాగేది. ఇప్పుడు అంతో ఇంతో బడ్జెట్ వస్తే గవర్నమెంట్ స్కూళ్ళ మీద, వైద్యం విద్య మీద కాన్సన్ట్రేషన్ పెట్టి పేదోళ్ళ మీద దృష్టి పెట్టి చేస్తుండు. జర చెయ్యనీరి. ఊ అంటే కాలుగాలిన కోతోతిగా ఊకే ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని అడగకురి. బరాబర్ ఇస్తాడు. మాట అన్నాక మాట తప్పేలేదు, మడ తిప్పేలేదు, గుర్తుపెట్టుకోరి. అర్థమవుతుందా? వచ్చిన ఖజానా వరల్డ్ బ్యాంకులలో దాచుకోవట్లే రేవంత్ రెడ్డి అన్న తెలంగాణ సొమ్ముని. బరాబర్ ప్రజలకే ఖర్చు పెడతాడు, పెడుతుండు, పెడతాడు, పెడతాడు కూడా ఇంకా. అర్థమవుతుందా? జర ఓపిక పట్టుకోరి, జర నాలుగు రోజులు టైం పడుతుంది, అన్నీ చేస్తాడు బరాబర్, బరాబర్ చేస్తాడు. హలో దోస్తులు, నమస్తే అందరికీ. నేను వీడియో చేసి పెడితే దాని కింద మూతికి మీసాన్ రానాయన, ఓటక్కు రానాయన, ఏరితే ముడ్డి గడగనాయన ప్రతి ఒక్కరు వచ్చి ఫస్ట్ మీ అన్నని ఆరు గ్యారంటీలు ఇయ్యమను అని పెడుతుర్రు. ఆ పెట్టే బ్రదర్స్కి చెప్తున్నా, ఆరు గ్యారంటీలు బరాబర్ ఇచ్చేదే. వెనక ముందు అయితే కావచ్చు కానీ ఇయ్యటం మాత్రం పక్క. ఇయ్యటం లేట్ అవ్వచ్చు కానీ ఇయ్యటం మాత్రం పక్క, రాసి పెట్టుకోరి. అర్థమవుతుందా? పదేండ్ల పాలన చేసిన మన కాకనే ఇచ్చిన హామీలన్నీ సక్సెస్ఫుల్గా ఇయ్యలేకపోయిండు. టెన్ పది సంవత్సరాల టైం పీరియడ్లని ఒక్క సంవత్సరంలో వచ్చి ఇయ్యాలంటే ఆడ దుడ్లు నిండుగా లేవు. దుడ్లన్నీ దొంగలు వాడి ఖాళీ చేసిపోయారు. ఉట్టి ఉట్టి ఉడ్డి దొడ్డే ఉంది ఆడ. ఆ దొడ్డి నిండా గొర్రెలు పెంచాలి, గొర్రెల మందను పెంచాలి, ఆ మంద అమ్మాలి, పైసా రావాలి. అప్పుడు కదా మనం పుణ్యానికి వచ్చిన పినాయిల్ తాగేది. ఇప్పుడు అంతో ఇంతో బడ్జెట్ వస్తే గవర్నమెంట్ స్కూళ్ళ మీద, వైద్యం విద్య మీద కాన్సన్ట్రేషన్ పెట్టి పేదోళ్ళ మీద దృష్టి పెట్టి చేస్తుండు. జర చెయ్యనీరి. ఊ అంటే కాలుగాలిన కోతోతిగా ఊకే ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని అడగకురి. బరాబర్ ఇస్తాడు. మాట అన్నాక మాట తప్పేలేదు, మడ తిప్పేలేదు, గుర్తుపెట్టుకోరి. అర్థమవుతుందా? వచ్చిన ఖజానా వరల్డ్ బ్యాంకులలో దాచుకోవట్లే రేవంత్ రెడ్డి అన్న తెలంగాణ సొమ్ముని. బరాబర్ ప్రజలకే ఖర్చు పెడతాడు, పెడుతుండు, పెడతాడు, పెడతాడు కూడా ఇంకా. అర్థమవుతుందా? జర ఓపిక పట్టుకోరి, జర నాలుగు రోజులు టైం పడుతుంది, అన్నీ చేస్తాడు బరాబర్, బరాబర్ చేస్తాడు. హలో దోస్తులు, నమస్తే అందరికీ. నేను వీడియో చేసి పెడితే దాని కింద మూతికి మీసాన్ రానాయన, ఓటక్కు రానాయన, ఏరితే ముడ్డి గడగనాయన, ప్రతి ఒక్కరు వచ్చి ఫస్ట్ మీ అన్నని ఆరు గ్యారంటీలు ఇయ్యమను అని పెడుతుర్రు. ఆ పెట్టే బ్రదర్స్కి చెప్తున్నా, ఆరు గ్యారంటీలు బరాబర్ ఇచ్చేదే. వెనక ముందు అయితే కావచ్చు కానీ ఇయ్యటం మాత్రం పక్క. ఇయ్యటం లేట్ అవ్వచ్చు కానీ ఇయ్యటం మాత్రం పక్క, రాసి పెట్టుకోరి. అర్థమవుతుందా? పదేండ్ల పాలన చేసిన మన కాకనే ఇచ్చిన హామీలన్నీ సక్సెస్ఫుల్గా ఇయ్యలేకపోయిండు. టెన్ పది సంవత్సరాల టైం పీరియడ్లని ఒక్క సంవత్సరంలో వచ్చి ఇయ్యాలంటే ఆడ దుడ్లు నిండుగా లేవు. దుడ్లన్నీ దొంగలు వాడి ఖాళీ చేసిపోయారు. ఉట్టి ఉట్టి ఉడ్డి దొడ్డే ఉంది ఆడ. ఆ దొడ్డి నిండా గొర్రెలు పెంచాలి, గొర్రెల మందను పెంచాలి, ఆ మంద అమ్మాలి, పైసా రావాలి. అప్పుడు కదా మనం పుణ్యానికి వచ్చిన పినాయిల్ తాగేది. ఇప్పుడు అంతో ఇంతో బడ్జెట్ వస్తే గవర్నమెంట్ స్కూళ్ళ మీద, వైద్యం విద్య మీద కాన్సన్ట్రేషన్ పెట్టి పేదోళ్ళ మీద దృష్టి పెట్టి చేస్తుండు. జర చెయ్యనీరి. ఊ అంటే కాలుగాలిన కోతోతిగా ఊకే ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని అడగకురి. బరాబర్ ఇస్తాడు. మాట అన్నాక మాట తప్పేలేదు, మడ తిప్పేలేదు, గుర్తుపెట్టుకోరి. అర్థమవుతుందా? వచ్చిన ఖజానా వరల్డ్ బ్యాంకులలో దాచుకోవట్లే రేవంత్ రెడ్డి అన్న తెలంగాణ సొమ్ముని. బరాబర్ ప్రజలకే ఖర్చు పెడతాడు, పెడుతుండు, పెడతాడు, పెడతాడు కూడా ఇంకా. అర్థమవుతుందా? జర ఓపిక పట్టుకోరి, జర నాలుగు రోజులు టైం పడుతుంది, అన్నీ చేస్తాడు, బరాబర్ బరాబర్ చేస్తాడు. హలో దోస్తులు, నమస్తే అందరికీ. నేను వీడియో చేసి పెడితే దాని కింద మూతికి మీసాన్.